ఇదేంటి చెప్పు?
కోకి మిల్క్.
బాగుందా?
Morning.
మ్మ్. Mahalakshmi, thank you. మా Bangle hands.
Mama. Hey.
<laughs> Love you.
Hello.
<laughs>
నమస్తే ఫ్రెండ్స్, కోకి మిల్క్ అంటూ ఎంతో ఇష్టంగా ఈ చిన్నారి తాగుతున్నది మా Bangle Hands chocolate protein drink with brown sugar. ఈ బంగారు తల్లి చాక్లెట్ని కోకి అని పిలుస్తుందంట, అందుకే కోకి మిల్క్ అని చెప్పేస్తోంది. ఈ పాప ఎంతో ముద్దు ముద్దుగా కోకి మిల్క్ అని చెప్తుంటే నాకు కూడా మా చాక్లెట్ ప్రోటీన్ డ్రింక్ మిక్స్ని కోకి మిల్క్ అని రీనేమ్ చేయాలనిపిస్తుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ థింగ్స్ లేని మా ప్రోడక్ట్స్ని చాలా సంతోషంగా, ఇష్టంగా వాళ్ళ మదర్ ఈ పాపకి అందిస్తున్నారు. ఈ పాప వయసు టూ అండ్ హాఫ్ ఇయర్స్. గత ఆరు నెలలుగా మా కోకి మిల్క్ని ఈ పాపకి ఇస్తున్నారు. నానబెట్టి పొట్టు తీసిన బాదం, కాజు, పిస్తా, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, వాటర్ మెలన్ గింజలు, సోయా, పల్లీలు, కోకోవా పౌడర్ మరియు బ్రౌన్ షుగర్ ఉపయోగించి తయారు చేశాను ఇది. మీకు కూడా ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.